నమస్తే, welcome to our channel. మన ముందు senior political analyst Madhusudhan Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆంధ్రప్రదేశ్లో వైసీపీని ప్రజలు ఎంత చిత్తు చిత్తుగా ఓడించారో మనందరం చూసాము. అయినా కూడా ఇప్పటికీ వాళ్ళల్లో కొంచెం కూడా గర్వం తగ్గినట్టు ఏమాత్రం కనిపించట్లేదు. వాళ్ళ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి మరీ కూడా ఇప్పుడు బీజేపీని హెచ్చరిస్తున్న పరిస్థితులు అయితే చూస్తున్నాం. ఇప్పుడు రాజ్యసభలో మాకు 11 మంది ఉన్నారు, అలాగే లోక్సభలో మాకు 4 ఎంపీలు ఉన్నారు. సో రేపు ఏదైనా బిల్లు పాస్ కావాలి అంటే మా అవసరం బీజేపీకి ఎంతైనా ఉంది అని చెప్పి కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి. ఇటు ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్సీలతో భేటీ అయ్యి ఏ బిల్లును కూడా పాస్ అవనీయకుండా చూడండి అని చెప్పి వాళ్ళకి చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఎలా చూడొచ్చు అంటారు సార్ ఈ రాజకీయాన్ని?
ఇది రాజకీయం కాదు, పాడు కదమ్మా. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అక్రమార్జన గుట్టలు గుట్టలు పడిపోయింది. ఆ సంపదను చూసుకొని ఎగిసి ఎగిసి పడుతుండ జగన్మోహన్ రెడ్డి. వాడికి ఇచ్చేంత కూడా అహంకారం గర్వం ఇంకా తెగల దింపటం డౌటే లేదు, దింపి తీరటం కూడా. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి మండలిని రద్దు చేయమని చెప్పి పెట్టాడు.
అవును.
అది కాల, అసమర్థుడు కాబట్టి కాల. ఈరోజు నీ దగ్గర 38 మంది ఎమ్మెల్సీలు ఉండరని ఎగిసి ఎగిసి మిడిసి పడుతుండడు. ఇది ఈ జలగరెడ్డి, అక్రమార్జునుడు, ఈ ధనార్జునుడు, ఈ దొంగల గుంపు. అర్థమైందా? ఈ జే గ్యాంగ్ అనబడే దొంగల గుంపు చింత తెచ్చినా పులుపు చావలేదంటారా. ప్రజలు కర్రు గాల్చి వాత పెట్టి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నువ్వు చేసిన విధ్వంసక పాలనకి, నువ్వు చేసిన జగనాసుర పాలనకి చరమగీతం పాడి తాడేపల్లి ప్యాలెస్లో సమాధి కట్టారు. ఇంకా బుద్ధిరాల. నేనేం చెప్తున్నానంటే ఈరోజు కేంద్రంలోనూ రాష్ట్రంలో ఉండేది ఎన్డీఏ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ కాదమ్మా, ఎన్డీఏ గవర్నమెంట్. కాబట్టి నువ్వు ఎగిసి ఎగిసి పెడితే నీ 38 మంది ఎమ్మెల్సీల్ని ఒక చిటికతో లేపేస్తాడు చంద్రబాబు నాయుడు, అపర చాణక్యుడు. శాసన మండలి రద్దని పెట్టి ఒక అప్లికేషన్ రెజల్యూషన్ చేసి పాస్ చేసి పార్లమెంట్కి పంపిస్తే వారం రోజుల్లో పోతాయి. ఇంకేంద్ర నీకు ఎమ్మెల్సీలా? పెద్ద గుండు సున్నా. అయిపోయిందా? క్లియర్ అయిపోయిందా? రెండో వర్షన్, మాకు రాజ్యసభలో 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నాము. దొంగ కసాయి విజయసాయి రెడ్డి అనేవాడు ఒకడు ఉన్నాడు కదా, వాడి పేరు దొంగ కసాయి సారాయి రెడ్డి పెట్టుకోవాలి. వాడి పేరు ఏనుంబాకం విజయసాయి రెడ్డి కదమ్మా. మాకు 4 ఎంపీలు మేము పార్లమెంట్లో ఉండము, తెలుగుదేశం కాడికి మాకు ఒక్క ఎంపీ అని ఎగస్ట్రా ఉండేది, మేము ఏం తగ్గేదే లేదన్నాడు. ఏ విజయసాయి రెడ్డి, మీ గజదొంగల ముఠాకి ఒక మాట చెప్తుండా, నువ్వు జగన్మోహన్ రెడ్డికి దొంగ కంపెనీలన్నీ సృష్టించి జగన్మోహన్ రెడ్డి దొంగగా చిత్రీకరించిన వాడిలో నువ్వు ఒకడివి. జగన్మోహన్ రెడ్డి ఉన్న ఈడీ కేసుల్లో, జగన్మోహన్ రెడ్డి ఉన్న సిబిఐ కేసుల్లో నువ్వు A2 ముద్దాయిగా ఉన్నావు. నువ్వు దొంగవయ్యింది గాక ఏం చేసావు? నీ అల్లుని కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో దొంగని చేసావు, అందరిని దొంగలు చేసావు. నేను ఒక మాట చెప్తానమ్మా, ఈరోజు రాజ్యసభ సభ్యులు 11 మంది ఉంటే వాళ్ళల్లో ముగ్గురికి 6 సంవత్సరాల టైం ఉంటుంది. తర్వాత 1 2 3 4 4 మెంబర్స్కి ఏమో 4 సంవత్సరాల టైం ఉంటుంది. రిమైనింగ్ 4 మెంబర్స్కి ఏమో 2 సంవత్సరాల టైం ఉంటుంది. వాళ్ళల్లో వైవి సుబ్బారెడ్డి మొన్న అయింది రాజ్యసభ, ఆయనకి ఏప్రిల్ 1వ తేదీ 2030 దాకా రాజ్యసభ మెంబర్గా ఉంటాడు ఆయన. ఈడీ సిబిఐ కేసులో ముద్దాయకుండా లేదా ఉన్నాడా లేదా వైవి సుబ్బారెడ్డి? తర్వాత గొల్ల బాబురావు, ఈయన కూడా 1వ తేదీ ఏప్రిల్ 2030 దాకా రాజ్యసభ మెంబర్గా ఉంటాడు. ఇంకోటి మేడా రఘునాథరెడ్డి, ఈయన 1 ఏప్రిల్ 2030 దాకా ఈయన రాజ్యసభ మెంబర్గా ఉంటారు ఈ ముగ్గురు. తర్వాత A2 అయినటువంటి విజయసాయి రెడ్డి, వేణుంబాకం విజయసాయి రెడ్డి 21 జూన్ 2028 దాకా రాజ్యసభ సభ్యుడిగా ఉంటాడు. తర్వాత ఆర్ కృష్ణయ్య, ఇతను 21 జూన్ 2028 దాకా ఉంటాడు. ఈ ఆర్ కృష్ణయ్య ఎక్కడోడు? తెలంగాణ. ఆంధ్ర వాళ్ళకి ఇవ్వాల్సిన రాజ్యసభ తెలంగాణ వాడికి ఎట్టిచ్చాడు? బీసీ లీడర్కి ఇచ్చాడు ఆర్ కృష్ణయ్యకి. తర్వాత ఎస్ నిరంజన్ రెడ్డి, ఇతను తెలంగాణ వాడే, 21 జూన్ 2028. ఈ నిరంజన్ రెడ్డి ఎవరో కదమ్మా, జగన్ యొక్క ఈడీ సిబిఐ కేసులు వాదిస్తున్న లాయర్ నిరంజన్ రెడ్డి. ఆడి కేసుల కోసం రాజ్యసభ ఇచ్చుకున్నాడు. అర్థమవుతుందా? ఇంకొక అతను ఉండవు, బీదా మస్తాన్ రావు, తెలుగుదేశం పార్టీలో పుట్టి అతన్ని బెదిరిస్తే చార్టెడ్ అకౌంట్ ఈ దొంగ కసాయి సారాయి రెడ్డి ఎవరైతే ఉన్నాడో విజయసాయి రెడ్డి, ఆయన కూడా చార్టెడ్ అకౌంట్ ఆయన బెదిరించి తీసుకున్నారు. ఎవరు మీ ఆస్తులు గుంజేస్తామంటే గత్యంతరం లేక పోయిండ్రు వాళ్ళ కాడికి. ఈ బీదా మస్తాన్ రావు ఈయన నెల్లూరు ఆయన. ఇక్కడ వారికి వీళ్ళు నేను చెప్పినా కదమ్మా, విజయసాయి రెడ్డి మొదలుకొని ఆర్ కృష్ణయ్య, ఎస్ నిరంజన్ రెడ్డి, బీదా, ఈ నలుగురికి 28 దాకా ఉంది రాజ్యసభలో. తర్వాత ఇంకొక ఆయన ఉండరు, ఈయన కూడా జగన్ ఈడీ సిబిఐ కేసులో ఉన్న వ్యక్తే, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, 21 జూన్ 26 దాకా. తర్వాత మోపిదేవి వెంకట్రమణ, 21 జూన్ 2026. ఇతను రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పుడు రేపల్లి ఎమ్మెల్యే అమ్మ ఆయన. అయితే ఆయన రాజ్యసభ పంపించాడు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ఈడీ సిబిఐ కేసులు ఈయన కూడా ముద్దాయే. ఏది? మోపిదేవి వెంకటరమణ.
అర్థమవుతుందా? 26. తర్వాత పిల్లి సుభాష్ చంద్రబోసు. ఈ పిల్లి సుభాష్ చంద్రబోసు అప్పటి రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్లో క్యాబినెట్ మంత్రి. తర్వాత పరిమళ నత్వాని, ఇతను 11వ వాడు. పరిమళ నత్వాని ఎవరు? రిలయన్స్ వాళ్ళు, మా నాయన్ని రిలయన్స్ వాళ్ళు చంపేసిండు అని చెప్పి అప్పుడు తిరిగిండు కదా, వాళ్ళకి రెడ్ కార్పెట్ వేసి అనిల్ అంబానీకా రిలయన్స్ వాళ్ళకే మా నాయన్ని చంపేశారని చెప్పిన వాడికి ఏం చేసిండు? రాజ్యసభ ఇచ్చాడు. ఇప్పుడు నేను చెప్పిన 11 మందిలో పరిమళ నత్వాని విజయసాయి రెడ్డి మాట అంటాడా? మోడీ మాట అంటాడు. ఆర్ కృష్ణయ్య విజయసాయి రెడ్డి మాట అంటాడా? ఎవడురా ఈ 11 మందిలో నీ మాట ఉందా? వీళ్ళ మాట అనేది ఎవరో చెప్పనా నేనా? ఎవరు వీడు చెప్తే ఓటేసేట్టు మగోళ్ళ. ఇప్పుడు నేను చెప్పిన పేర్లు చూసుకో. ఈ లిస్టులో ఈ ఈడీ సిబిఐ కేసులు దొంగల గజ దొంగలుగా నమోదయ్యారు కదా, వాళ్ళంతా ఒక మ్యాచ్ అనమాట. అర డజన్ దొంగలు వర్రాడ. వైవి సుబ్బారెడ్డి ఒకడు, తర్వాత ఇంకొకడు విజయసాయి రెడ్డి ఒకడు, తర్వాత ఎవరు ఎస్ నిరంజన్ రెడ్డి జగన్ కేసులు వాదిస్తున్న లాయరు, తర్వాత ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి, మోపిదేవి వెంకటరమణ, వీళ్ళే కదంటారు నీ మాట వినేదే. అసలు నిన్ను సెంట్రల్ గవర్నమెంట్ తలుచుకున్నదనుకమ్మా నిమిషం పట్టదు బెయిల్ రద్దు చేసి బొక్కలేయటానికి. ఒక జడ్జిమెంట్ ఇప్పించేస్తే శాశ్వత ఖైదీ, తిహార్ జైల్లో శాశ్వత ఖైదీగా మిగిలిపోతావు. నువ్వేంద్రా మోడీని బెదిరించేది, చంద్రబాబు నాయుడిని బెదిరించేది? నువ్వు దొంగకే అన్ని తెలివితేటలుంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్న వాళ్ళకి ఇంకెన్ని తెలివితేటలు ఉండాలా? కాబట్టి నువ్వు జైల్లో ఊసలు ఎట్లా ఎక్కెట్టాలా, జైల్లో పాటలు ఎట్లా రాసుకోవాలా, జైల్లో కవితలు ఎట్లా రాసుకోవాలా, దానికి సిద్ధపడు విజయసాయి రెడ్డి. నిన్న హైకోర్టు ఇచ్చింది ఆల్రెడీ తొందరగా తేల్చేయమని. సిబిఐ కోర్టు జడ్జికి కూడా అక్షంతలు వేసింది, తొందరగా జైల్లోకి పోయి రాంగ్ కోర్టు రాసుకుంటూ ఉండు, రాంగ్ కోర్టు డైరీ ఒకటి పంపిస్తాను అది రాసుకుందు. వాడు బతుకది. ఏంద్ర నువ్వు బీకేదా, నీ వల్ల ఏమి కాదురా విజయసాయి రెడ్డి. నేను సింహపురి ముద్దు బిడ్డని, పుచ్చలపల్లి సుందరరామరెడ్డి యొక్క ఆశయాలతో ఉన్న వ్యక్తిని చెప్తున్నాను. మీ కన్వర్షన్ కరప్షన్ రేట్లు ఈ గవర్నమెంట్ ఇంటికి కూడా బేకలేరు. నికాలసిన రెడ్డి గారు చాలామంది ఉన్నాం, ఎలా కాపాడాలో, మీ కన్వర్షన్ కరప్షన్ రేట్లకి ఎలా బుద్ధి చెప్పాలో చెప్పి తీరతాం. అందువల్ల నువ్వు కొంచెం భద్రంగా ఉండరే దొంగ కసాయి.
అందరికీ ఆశ్చర్యం కలిగించే విషయము, అలాగే అందరికీ చమత్కారం కలిగించే విషయం కూడా ఒకటి జరిగింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీని ఏమన్నారంటే, మీకు ఎన్డీఏలో మరి కీలకంగా ఉన్నారు, అలాగే మీకు ఎంపీ పదవులు కూడా వచ్చాయి కదా, మీరు ప్రత్యేక హోదా గురించి అడగండి అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు నిజంగా వినే వాళ్ళకి ఎలా ఉందంటే, మరి ఈ 5 సంవత్సరాలు ఆయన ఏం చేశారు, ఆయనకు కూడా మరి 23 మంది ఎంపీలు ఉన్నారు కదా అని చెప్పి క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతున్న పరిస్థితి. సో అధికారం కోల్పోయాక ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు ఒక చేత అన్నట్టు ఉంది ఆయన వ్యవహారం. సో ఎలా చూడొచ్చు అంటారు?
5 ఏళ్ళు తాడేపల్లి కొంపలో నిద్రపోయి క్యాబినెట్లో ఒక్క మంత్రికి కూడా పవర్ వేయకుండా ఢిల్లీకి వానీయకుండా ఈడీ సిబిఐ కేసులు కాకుండా జగన్మోహన్ రెడ్డి ఎందుకు జగత్ కంత్రి మాటలు మాట్లాడతారు? 269 బిల్లులు భారత పార్లమెంట్లో వచ్చినాయి. నీ ఎంపీలు మద్దతు లేకుండా గత గవర్నమెంట్లో మోడీ ఒక్క బిల్లన్న పాస్ చేసిండా? నాకు ప్రత్యేక హోదా ఇస్తే కానీ నేను ఈ బిల్లులకి సంతకం పెట్టమని నువ్వు అడ్డం తిరగకూడదా? ఎందుకు తిరగలేదు ఆ రోజు? 269 బిల్లులు వచ్చినాయి. ఇవాళ ఎందుకు ఏడిపేస్తుండో? రే నువ్వంటే బడికి పోయి చదువుకోవాలా, అన్నీ నీ దగ్గర ఉండే అన్నీ దొంగ సర్టిఫికేట్లు, నువ్వు ఎమ్మెల్సీ ఓటుకొని నమోదు చేసుకో, మేమందరం బడికి పోలేదా? నీలాగా బడికి పోకుండా లేము. అందువల్ల ఏంటంటే ఈ కబుర్లు ఆపేయమ్మా. చింత చచ్చినా పులుపు చావలేదంటే నువ్వు కింద పడ్డా మీ నాన్నగారిని అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు దోచేసినావు కదా. ఇప్పుడు చూడు, నీ మీద ఇంకొక ఈడీ కేసు నమోదు కాబోతుంది. మనీ లాండరింగ్ కింద ఐఆర్సిటీ వాసుదేవర్ రెడ్డిని పెట్టి బేవరేజ్ కార్పొరేషన్లో ఫోన్పే పని చేయకుండా గూగుల్ పని చేయకుండా దోచిపెట్టినావు కదా. ఆల్రెడీ హైకోర్టు బెయిల్ కూడా మధ్యంతర బెయిల్కి అప్లై చేస్తే ఇలా ఆ మనీ లాండరింగ్ కేసులో నువ్వు, మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి, లిక్కర్ బిజినెస్ చేసిన విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి ముగ్గురు మనీ లాండర్ కేసులు ఇరుక్కోబోతారు. ఎందుకు ముందుందు ముసళ్ళ పండగ, ఎగిసి పడబాకు. నిన్నగాక మొన్న ప్రమాణ స్వీకారం కూడా చేసిండు, ఇవాళ కూర్చుండు, పరిపాలన ఉరుకులు పరుగులు పెట్టిస్తుండు. శ్మశానం అన్నాం కదరా అమరావతిని, దరిద్రుడా దరిద్రుడా అని. ఇవాళ చూడు దగ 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 మర్చిపోతుంది అమరావతి. నీకుందరా భజన. మళ్ళీ ఇప్పుడు 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు కాకుండా మళ్ళీ ఇంకొక అరడజన పడుతుంది మనీ లాండరింగ్ కేసులు. వాటి నుంచి ఏడ తప్పించుకుంటూ చూస్తాం. ఇవాళ ఇసుక వ్యాపారం నీ తమ్ముని పెట్టుకొని చేసుకున్నాడు కదా, నిన్ను అట్ట వదిలిపెట్టరు. ఈడీ ఎంటర్ అవుతుంది, ఇది మనీ లాండరింగ్ కింద వస్తుందమ్మా. ఇది సారా వ్యాపారం చేసింది ఎవరు? అదాన్ డిస్టిలరీస్ అని పేరు పెట్టి అదానిలాగా అదాని పెట్టిండు విజయసాయి రెడ్డి. ఈ ప్రజల డబ్బులు, తాగుబోతుల డబ్బులన్నీ నాకేసి తాగుబోతులు తాకట్టు పెట్టి లూటీ చేసిన సొమ్ము వీళ్ళందరూ కూడా మళ్ళీ ఈడీ కేసు మనీ లాండరింగ్. ఇప్పుడు గొర్రెల స్కాములో ఇక్కడ మినిస్టర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ని, కేసీఆర్ని ఈడీ ఎంటర్ అయిపోయింది. ఈడ మనీ లాండరింగ్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఈడీ ఎంటర్ అయిపోద్ది. కాబట్టి మరి వాళ్ళు లిక్కర్ స్కామ్లో కానీ మైనింగ్లో కానీ పెద్దిరెడ్డి రామచంద్రరావు కూడా గజ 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 వనకుతుండు. ఎందుకు వనకుతుండు? మనీ లాండరింగ్ జరిగినప్పుడు ఎంటైర్ ఈడీ ఎంటర్ అవుద్ది. ఈడీ ఎంటర్ అయినప్పుడు మీకు జింతాక చితా చితా ఠా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఎగిసి పడబాకండ్రా నాయన మిమ్మల్ని. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా శిక్షించాలని పెద్ద ఆయన అనుకుంటున్నాడు. నీలాగా కసి, ద్వేషం, విధ్వంసంతో పరిపాలించాలనుకోవటంలా వస్తుంటారులే ఢిల్లీ నుంచి, ఏం ఇబ్బంది లేదు. ఈడీ సిబిఐ అధికారులు తొందరలో మీకు అందరికీ భజన, చిన్న భజన ఉండదు. ఈడీ ఎంటర్ అవ్వగా ఏడుంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు కసి తీర్చుకుంటుండో పగబట్టింది అంటారు కదా. ఈడీ ఎంటర్ అయిందనుకో అప్పుడు ఈడీకి ఏం సమాధానం చెప్తారు చూద్దాం. ఈ లిక్కర్ స్కామ్ 6 కిలోల బంగారం అంటమ్మా వాసుదేవరెడ్డి ఇంట్లో దొరికిన చిట్టీల ఆ ఐఆర్సిటీలో రైల్వేలో ఉద్యోగం చేసుకుంటున్నాడు, తీసుకొచ్చి లిక్కర్ బేవరాజ్ కార్పొరేషన్ ఎండీగా చేసి వాడిని కూడా అవినీతి పరుడు. వాళ్ళ దొంగలతో సామాసం మంచిది కదమ్మా. నేను ఏ రోజు చెప్తున్నా, దొంగలతో సామాసం చేస్తే ముందు బెల్లం పెడతారు, తర్వాత మనం లాకేస్తారు అనమాట. వాడు చెప్పిన అనురెడ్డికి కూడా అద్దంకిలో, బావా నువ్వు పోటీ చేయబాకరా, నీ కొంప కొల్లేరైపోద్దిరా, నాశనం చేసేస్తారా, దొంగలతో సామాసం మంచిది కాదు. వా గ్యాంగులు ఊడు జోరిన ఒకప్పుడు అరవింద్ ఎంత మంచి కంపెనీ అమ్మా, ఈ దొంగలతో సామాసం చేసి జైలు పాలైపోయారు. ఒకప్పుడు మీరు చూడండి, వాళ్ళతో సామాసం చేసినడు ఊడు బాగుపడ్డు, వాడు సర్వనాశనం అయిపోవాలో, ఏదో ఒక జైలుకు పోవాలో, ఏదో ఒక కేసులు ఇరుక్కోవాలా. అందువల్ల దొంగలతో సామాసం మంచిది కాదు. ఈ దొంగల్ని త్వరలో శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించే బాధ్యత భారత ప్రభుత్వం తీసుకుంటుంది, ఈడీ తీసుకోబోతుంది. ఏం ఇబ్బంది లేదు. ఆ బెయిల్ రద్దు చేసేస్తే ఆంధ్రప్రదేశ్కి పెట్టిన దరిద్రం ఒడిసిపోద్ది. తొందరగా జడ్జీలు న్యాయ వ్యవస్థ మీద గౌరవం తాంటను, వాళ్ళిద్దరు బెయిల్ రద్దు చేయండి రా స్వామి, దరిద్రం పోద్ది, రాష్ట్రానికి పెట్టిన శనిపోద్ది అని చెప్పగలను.
Right sir, thank you so much.
నమస్కారం.